హాయ్ ఫ్రెండ్స్, చపాతి పూరి చేస్తున్నాను. ఇప్పటికే చాలా చేశాను, లాస్ట్ లాస్ట్ చేస్తాను. ఏంటో ఫ్రెండ్స్, అన్నీ నేనే చేస్తున్నాను ఈ మధ్య. వీడియోలు నేనే, ఇలాంటి నేనే. అంటే అన్నీ నేనే అని కాదండి, మా మమ్మీ కూడా చేస్తుంది. మా మమ్మీకి నేను ఒకరు హెల్ప్ చేస్తాను. చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా అయిపోయింది.
<laughs> No, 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 no.
ఎంతో friends, ఎంతో కష్టపడుతున్నాను ఫ్రెండ్స్.
<laughs>
ఎట్టో చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి నూనె వేసేద్దాం పదండి రండి. అది ఆయిల్ కదా ఫ్రెండ్స్, అందుకని నేను వేయలేను, మా మమ్మీ వేస్తుంది ఇప్పుడు, ఓకేనా? మా ఇవి నూనె లేమా?
నాకు తెలుసులేరా.
అరే ఇదేంటి మా పైకి లేస్తుంది?
ఎవరేసారో చూసేదానికి వచ్చింది నాన్న ఇదే. చూసావా, ఇప్పటికి 2 సార్లు వచ్చింది నాన్న ఇది పైకి లేసిందే.
మా మమ్మీ ఈరోజు నా మీద జోకుల మీద జోకులు వేస్తుంది ఫ్రెండ్స్.